ఇది నల్లమల అరణ్యం, ప్రకృతి తన అసలైన రూపంలో ఉన్న ప్రదేశం. ఇక్కడ ప్రతి ఉదయం చెంచుల జీవితం అడవితో ప్రారంభమవుతుంది. వారికి ప్రకృతే జీవితం, వనరులే ఆధారం. మేము చెంచుల తేనె వేటలో భాగమయ్యాం. అడవి లోతుల్లో వారి అడుగుజాడల్లో నడిచాం. అడవి గాలి వాసనతోనే తేనె గూడు ఎక్కడ ఉందో వారికి తెలిసిపోతుంది. వేటకు వెళ్ళే ముందు వాళ్ళు తాళ్ళు, బుట్టలు మరియు పొగ తయారీ పరికరాలు సిద్ధం చేస్తారు. తేనెటీగల నుండి తేనెను సురక్షితంగా సేకరించడానికి ఇవి అవసరం. వేట తెల్లవారుజామున ప్రారంభమవుతుంది. పెద్దల నుంచి నేర్చుకున్న పరిజ్ఞానంతో వారు అడవిలో తేనెటీగల కదలికలు గుర్తించి గూళ్ళు వెతుకుతారు. ఒక గూడు కనిపించిన తర్వాత అనుభవం ఉన్న వేటగాళ్ళు చెట్లపైకి ఎక్కుతారు. ప్రతి అడుగు జాగ్రత్తగా వేస్తారు, ఎందుకంటే తేనెటీగలు తమ గూడు కాపాడుతూ భయంకరంగా దాడి చేస్తాయి. పొగను ఉపయోగించి తేనెటీగలను శాంతపరిచి వేటగాళ్ళు జాగ్రత్తగా తేనెను తీస్తారు. తేనె తీసుకున్న తర్వాత కూడా తేనెటీగలు మళ్లీ గూడు కట్టుకునేలా జాగ్రత్త పడతారు. ప్రకృతి ఇచ్చిన మధురమైన వరం చెంచుల చేత సేకరించబడిన అడవి తేనె. ఇది కేవలం తేనె కాదు, ఇది అడవి వాసుల కష్టం, ప్రకృతి ఇచ్చిన మధురం. తేనె వేట పూర్తయిన తర్వాత అందరూ కలిసి తేనెను పంచుకుంటారు. ఇది కేవలం ఆహారం కాదు, వారి ఏకత్వానికి, పూర్వీకుల జ్ఞాపకానికి గుర్తు. నల్లమల అడవిలో తేనె వేట అంటే కేవలం తీపి కోసం కాదు, ఇది చెంచు గిరిజనుల శ్రమ, ధైర్యం, ప్రకృతి ప్రేమకు నిదర్శనం. ఈ అడవిలోని ఈ అద్భుతమైన సంప్రదాయం మనకు ప్రకృతితో ఏకత్వం ఎంత అందమైనదో గుర్తు చేస్తుంది. మీరు కూడా నల్లమల అడవి యొక్క తేనె సహజ రుచిని ఆస్వాదించండి. మా the jungle bee natural స్టోర్స్కి విచ్చేయండి లేదా వాట్సాప్లో ఆర్డర్ చేయండి.